Virat News కి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబు సాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని చేవెళ్ల బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. రాజేంద్రనగర్ మహనీయులు జయంతి ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో కొండా విశ్వేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరువలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు నిజమైన దేశ నాయకుడు.
గౌరవ
ఆయన దేశాన్ని ఒక దిక్కు తీసుకుపోయాడు.
శాసన సభాపతి పసాలన్న గారు మరికొద్ది క్షణాలలో రాబోతున్నారు కనుక అందరూ కూడా విచ్చేసి ఇక్కడ వేదిక దగ్గర కూర్చోవాలని కోరుతున్నాం.
కానీ ఆయన గురించి చిన్నపిల్లల టెక్స్ట్ బుక్స్ మీద ఉండదు, కాన్స్టిట్యూషన్ గురించి ఉండదు. వేరే దేశాలలో కాన్స్టిట్యూషన్ మీద, ఇటువంటి గొప్ప వ్యక్తుల మీద టెక్స్ట్ బుక్స్లలో ఉంటుంది. ఈయన చిన్న ఉన్నప్పుడు గట్లా ఎవరు అందరు తెలియదు, గటు దిక్కు చూపెడుతుండ ఆయన అంటే అటు దిక్కు కాదురా, దేశానికే దిక్కు చూపెడుతున్న మహానుభావుడు వీడని మా నాయన చెప్తారు. ఆయన ఎంతో గొప్ప వ్యక్తి. ఆసియా ఖండంలో అన్నిట్లో ఎక్కువ డిగ్రీలు సంపాదించిండ్రు. వారు అమెరికాలో చదివినరు, మళ్ళీ ఇంగ్లాండ్లో చదివినరు. వేరే నాయకులు కూడా నెహ్రూ గారు, గాంధీ గారు కూడా ఇంగ్లాండ్లో చదివిన, కానీ ఇంగ్లాండ్ విధానం వేరు, అక్కడ సమాజం వేరు, అమెరికా విధానం వేరు, అక్కడ సమాజం వేరు.
ఈ యొక్క కమిటీ సభ్యుల పేర్లు అందరికీ కూడా చదవడం జరుగుతుంది. అధ్యక్షులు పచ్చ నరసింహరావు గారు, ప్రధాన కార్యదర్శి ఎడ్లకాడి సూర్యం గారు, కోశాధికారి రగడపల్లి శ్రావణ్ గారు, ఉపాధ్యక్షులు ధనంజయ్ గారు, ఉపేందర్ గారు, పలుకుచెర్ల శ్రీనివాస్ గారు, కొడంగల్ అశోక్ గారు, బర్ల సుమన్, జోగి శ్రీనివాస్, కోరని శ్రావణ్ కుమార్, బత్సల మహేష్, పొయ్యిల శివదాస్, సోమారు సాయి, పత్యారి పతిరాజు గారు, నాగాని సురేష్, వీర్లపల్లి మహేష్, సన్న జగన్, వీర్లపల్లి నవీన్, మాధవులు, గోల్కొండ రాజు, ఎడ్లకాడి చంద్రశేఖర్, పెండ్యాల రవీందర్, రాంబాబు.
ఈయన ఒక్కడే ఒక్కడు ఇంగ్లాండ్లో, ఆమె అమెరికా చదివిండు. ఇక్కడ సైడ్ ఇంగ్లీష్లో అక్కడ పార్లమెంట్లో దొరలు ఉంటారు, అమెరికాలో ఇంకెక్కువ సామాజిక న్యాయం మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. రెండింటి ఎక్స్పోజర్ ఉన్నారు. రెండు పిహెచ్డీలు ఉన్న నాయకుడు ప్రపంచంలో అప్పుడు ఏషియా ఖండంలోనే రెండు పిహెచ్డీలు ఉన్నాయంటే అంబేద్కర్ గారికి ఒక్కరే, గాంధీ గారికి లేవు పిహెచ్డీలు, నెహ్రూ గారికి లేవు. తర్వాత అందుకే ఉత్త అంబేద్కర్ అంటే సామాజిక న్యాయం, దాన్ని ఉంటేనే.